హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. అందరూ బాగుండాలి, అందులో నా కుటుంబం కూడా ఉండాలండి. అయితే ఈరోజు మన అమ్మమ్మల కాలం నుంచి రోటి పచ్చళ్ళు అంటే బాగా ఫేమస్ కదండి. చాలా బాగుంటాయి కూడా. మనకు ఓపిక తక్కువ, వాళ్ళకి చాలా ఓపిక ఎక్కువ అండి. అయితే మనకి బాగా ఓపిక తక్కువ మూలని ఇలాంటివి చేసుకోవడం మానేసాము. అయితే వాళ్ళైతే ఎంతో ఓపికగా చేసి పెట్టేవారు, అద్భుతంగా ఉండేవన్నమాట. అయితే ఇప్పుడు నేను అలా అయితే ట్రై చేసేసాను, చాలా బాగుంది పచ్చడి. రెండు ఎలా చేయాలో చెప్పేస్తాను. ముందుగా అయితే రెండు స్పూన్లు నువ్వులు, రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు మంచిగా వేపేసుకుని పక్క తీసుకోవాలి, ఆయిల్ వేయకుండా. అవన్నీ వేగిన తర్వాత అదే ముక్కుట్లో ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకుని మీడియం సైజులో బెండకాయ ముక్కలు కట్ చేసుకుని ఒక పావు కిలో వరకు దీంట్లో వేసుకుని కొంతసేపు వేపుకోవాలి. ఎందుకంటే బెండకాయలు ఉండే జిగురంతా కూడా బాగా ఎగిరిపోయేంత వరకు వేపుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేను నేనైతే నాలుగు టమాటాలు, పది పచ్చిమిరపకాయలు వేసానండి. వేసుకుని మంచిగా మగ్గిచ్చేసుకోవాలి. దాంట్లోనే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసేసుకుని బాగా మగ్గిచ్చేసుకుని అంతే అండి, పచ్చడి అయితే రెడీ చేసేసుకోవడమే. అయితే రోలు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని దాంట్లో జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కొంచెం చింతపండు వేసేసి మంచిగా మెత్తగా దంచుకోవాలి. అదంతా మెత్తగా అయిన తర్వాత పల్లీలు, మనం నువ్వులు మంచిగా వేపుకున్నాం కదా, అవి దీంట్లో వేసేసుకుని మెత్తగా దంచేసుకోవాలి. ఎందుకంటే దంచుకోకపోతే బెండకాయ వేసిన తర్వాత ఎక్కువసేపు నూరం కాబట్టి ముందుగానే దాన్ని మెత్తగా దంచుకోవాలన్నమాట. దంచుకుని తర్వాతే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని మెత్తగా దంచేసుకోవాలి. అంతే అండి. దాంట్లో తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం ఇంగువ వేసుకుని మెత్తగా నూరుకుని తీసేసుకుని ఒక బౌల్లో పెట్టేసుకుని చక్కగా ఒక నూనె చిక్క దట్టించుకుని వేడి వేడి అన్నంలో తిన్నారనుకోండి, ఆహా అనవలసిందే. నేనైతే ఇది చేయడం అయితే కొంచెం కష్టపడ్డానండి. పెద్దవాళ్ళు ఎంతో ఓపికగా చేసి పెట్టేవారు, నేనైతే అలవాటు లేక కొంచెం కష్టపడ్డాను. అయితే ఒక లైక్ అయితే ఇస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయడం అసలు మర్చిపోకండి. Please subscribe.